తమిళ దర్శకుల ఫ్లాప్ ట్రెండ్ ను ఏఆర్ మురుగదాస్ బద్దలు కొడతారా? శివకార్తికేయన్ హీరోగా మదరాసి సినిమా సెప్టెంబర్ 5న విడుదల కానుంది. ఈ సినిమాతో మురుగదాస్ గత వైఫల్యాలను మర్చిపోతారా? పూర్తి వివరాలు చూద్దాం.
తమిళ సినిమాలు తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో ఇటీవల విఫలమవుతున్నాయి. శంకర్, మణిరత్నం లాంటి దర్శకుల సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచాయి. ఈ నేపథ్యంలో ఏఆర్ మురుగదాస్ మదరాసిపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. శివకార్తికేయన్, రుక్మిణి వాసంత్ జంటగా నటిస్తున్న ఈ యాక్షన్ డ్రామా ఆకట్టుకునేలా రూపొందుతుంది. గజని, తుపాకీ వంటి బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన మురుగదాస్ ఈ చిత్రంతో తన సత్తా చాటనున్నారని అంచనాలు ఉన్నాయి.
బాలీవుడ్ స్టార్ జాన్వీ కపూర్ సంచలన వ్యాఖ్యలతో సోషల్ మీడియాను షేక్ చేసింది. పెళ్లి, పిల్లల గురించి ఆమె చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. తిరుపతిలో సెటిల్ కావాలని ఆమె కోరికట. ఇంతకీ ఆమె ఏం చెప్పింది చూద్దాం.
జాన్వీ కపూర్ తన తాజా చిత్రం పరం సుందరి ప్రమోషన్స్ లో భాగంగా కపిల్ శర్మ షోలో సందడి చేసింది. అక్కడ ఆమె 3 తన లక్కీ నంబర్ కాబట్టి ముగ్గురు పిల్లలు కావాలని సరదాగా చెప్పింది. ఇద్దరు పిల్లలైతే గొడవలు ఎక్కువని, ముగ్గురైతే ఇల్లు సందడిగా ఉంటుందని ఆమె ఫన్నీ కామెంట్స్ చేసింది. తిరుమలలో పెళ్లి చేసుకుని తిరుపతిలో సెటిల్ కావాలని జాన్వీ కలలు కన్నది. ఈ వ్యాఖ్యలు నెటిజన్లను ఆకర్షించాయి. జాన్వీ సౌత్ ఇండియన్ మూలాలు, ఆమె సరదా స్వభావం అభిమానులను మరింత ఆకట్టుకున్నాయి. ఆమె తదుపరి ప్రాజెక్టులపై ఆసక్తి నెలకొంది.
యంగ్ హీరోయిన్ శ్రీలీల బ్లాక్ చీరలో అద్దరగొట్టింది. ఆమె లేటెస్ట్ ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఈ గ్లామర్ లుక్ అభిమానులను ఫిదా చేస్తోంది. ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి.
Tollywood స్టార్ శ్రీలీల తాజా ఫోటోషూట్తో సోషల్ మీడియాలో సంచలనం రేపుతోంది. బ్లాక్ చీరలో ఆమె స్టైలిష్ ఫోజులు, గ్లామర్ లుక్ అభిమానులను కట్టిపడేసింది. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన ఈ ఫోటోలకు లక్షల్లో లైకులు, కామెంట్స్ వచ్చాయి. శ్రీలీల ట్రెడిషనల్, మోడర్న్ లుక్స్తో అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆమె ఫ్యాషన్ సెన్స్ పై నెటిజన్లు పొగడ్తలు కురిపిస్తున్నారు. ప్రస్తుతం మాస్ జాతర సినిమా ప్రమోషన్స్ లో బిజీగా ఉన్న శ్రీలీల ఈ ఫోటోలతో తన స్టార్డమ్ను మరోసారి నిరూపించింది. ఆమె తదుపరి ఫోటోషూట్ ఏ స్థాయిలో ఆకట్టుకుంటుందో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.